ఓకే.
అమ్మా ఒక పాట పాడన్న, మంచి పాట.
ఆ. ఏ- ఏమైంది?
నీకోసం థమ్స్అప్ తెచ్చా నేను, చాక్లెట్ తెచ్చా, ఇదిగో
నీ మాయ మండిపోని ఎప్పుడన్నా నువ్వు చాక్లెట్ తెచ్చుకోవచ్చు.
తెచ్చా Kanakam బ్రో.
చాక్లెట్ థమ్స్ అప్ పోనీ.
ఇదిగో చాక్లెట్లు, నేను తెచ్చిన చాక్లెట్లు ఇటు బ్రో.
నీ మాయ మండిపోని.
ఇదిగో నీకోసం, ఇదిగో నీకోసం చాక్లెట్ తెచ్చా, తిను.
ఇంకా నీ గుండె నున్నగా అయిపోతుందమ్మా, జాగ్రత్తగా ఉంచుకో, ఎంటుకలు ఉంచుకునేలాగా. నాకు ఫ్రిడ్జ్ కొంటున్నారు.
ఎవరు
సాజిద్ విషయంలో అట్లా అనొద్దు.
సరేలేమ్మా. అబ్బో నేను అందుకే మీరు ఇద్దరు లవర్స్ నాటకం ఆడతారు, యాక్టింగ్ చేస్తారని అన్నా చెప్పానా?
లవర్సా?
ఏంటి కెమెరాలు ఏంటి ఇంట్లోని?
ఏంది మాటలు, లవర్స్ ఏంది?
ఆ? నాటకం చేస్తున్నారు, నాటకం మీరు
కాదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇద్దరు, మీరిద్దరు లవర్స్, తప్పేమున్నది?
బాండింగ్, లవర్స్ బాండింగ్ అను, కానీ లవర్స్ అని అనకు
నేను అలాగే అంట.
బ్రో. పాట పాడు బ్రో ఒకటి.
నీవేం ఏమ్మా చేతుల్లో గులగులు ఆడిపోతున్నాయి డబ్బులు చెప్పు ఒకసారి.
నేను అలాగే ఉంటా, నేను ఇలాగే ఉంటా.
మా అమ్మ కోసం తెచ్చాను,
నిన్ను కోరిన పిల్ల నేను, నా మనసు గెలిచిన
ఆ,
ఒక స్టెప్ వేయించండి,
పిల్ల నువ్వు, నిన్ను కోరి నన్ను కోరి.
కాదు వద్దులే, ఈ పాట నాకు నచ్చలేలే.
వీడియో వదిలిన తర్వాత అప్పుడు
ఎక్సలెంట్గా వచ్చింది.
నా పాట ఎంత, మన పాట ఎంత బాగుందమ్మా. నేను పాడిన ఉంది పాట. నీకు Kanakam అరవై ఏళ్ళు, ఆ పాట చెప్పు ఫస్ట్ పాడతా.
పాడు ఒకసారి నువ్వు. ఉం?
ఉమ్.
ఓ Kanakam
Kanakam ఓ Kanakam, నీ వయసేమో అరవై, నా వయసేమో ఇరవై.
ఆ, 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 ఆ. ముప్పై ఐదు ముడ్డు కింద పెట్టుకుని ఇరవై, వీడు నలభై ఐదు ముడ్డు కింద పెట్టుకుని ముప్పై ఐదు.
నీ వయసు చెప్పగానే అందరి వయసులు భలే చదువుతావు.
నా వయసు ఎనభై నేను చెప్పాను,
నీ మొహంలో కనిపిస్తుంది ఎనభై ఏళ్ళు, మా అమ్మమ్మ వయసు నీది. ఓ అమ్మ, ఈ మటన్ ఎక్కడిది?
నేనే తెప్పించాను.
మటన్ తెప్పించినావా బ్రో? నువ్వు తెప్పించినావా?
ఆ, నువ్వు నువ్వు వస్తావని
నీకోసము.
నువ్వు తెప్పించినావా
మళ్ళీ ఆడి నుంచి కొడుతున్నావు. నేను చెబుతున్నాను కదా, నేను తెప్పించానని. వారి నుంచి కొడుతున్నావు. పొద్దు నుంచి చెప్పిందేంటి? ఏమన్నా తింటంటే నువ్వు వండేస్తాను, రైస్ పెడతాను చెప్పిన అలా వెళ్ళిపోయి కూర్చో.
బ్రో? తెప్పించినావా?
ఆ, పొద్దుటే అన్ని ఫ్రూట్స్ ఇవి అన్నీ
మరి నాకు చెప్పలేదు ఏంది మటన్ అని ఈరోజు?
నేను చెప్పానమ్మా.
అయ్యో, ఈరోజు నేను మటన్ తినకూడదే, ఇవాళ సోమవారం.
ఇవాళ ఏమిచ్చింది? యథవేషం చేయకు, ఆదివారం ఇవాళ.
ఆదివారంగా తినొచ్చులే అయితే, సోమవారం తినకూడదు.
నాయనా షర్ట్ వేసుకుని ఇలా వెళ్ళిపోనా? నువ్వు ఇచ్చినట్టుకి ఉట్టి షర్ట్ వేసుకుని వెళ్ళిపోనా?
పాపం ప్యాంట్లు కూడా రెండు అంటే ఇవ్వాల్సింది కదా.
ప్యాంట్లు కూడా తెచ్చినాను, ఆ కవర్ అక్కడే వదిలిపెట్టి వచ్చిండ.
తెచ్చావా? మరి మరి ఎందుకు? అప్పుడు రామ్మా.
లాక్
నాలుగు
మనసు కోరిన పిల్ల నీవు.
లాక్
వీడికి డ్రెస్ అను అవి ఆ కవర్ ఆడే ఉండిపోయింది.
లాక్
అయ్యో మరి నువ్వు పెట్టేటప్పుడు చూసుకోవాలి కదమ్మా.
ఏ నా ఫిగర్ ఫిట్ రాట్లా.
పెట్టమని చెప్పి రెండు కవర్లు ఒక చోటే పెట్టినా.
ఫోన్లో ఎక్కడ పోతేనే మళ్ళీ వస్తాయిలే మాట్లాడుకో.
లాక్
సాజిద్ బట్టలు కూడా దాంట్లోనే ఉండిపోయినా.
పాట ఎట్లుంది, బాగుందా బాలేదా?
సూపర్గా ఉంది.
Kanakam పాట మామూలుగా లేదు, అదరి అదిరిపోయింది,
వినిపించు వినిపించమ్మా.
సాజిద్ ఎప్పుడు
వినడానికి లేదు.
అమ్మా ఆ మూతవి నా కంటికి వేయకుండా మూత ఇయ్యి.
వేసిండడు.
పాట రిక్
అస్తమానం నాకు ముఖం బాగోలేనట్టు వీడియోలు తీయకుండా అమ్మా ఆపండి.
పాట పాట రికార్డింగ్ అయిన తర్వాత ఏదైనా
అమ్మా సాజిద్ బట్టలు సూపర్గా
నా వా వాళ్ళకం ఎలా ఉన్నా తీసేస్తున్నావు.
నాది కాదమ్మా ఇది ఫోను, ఈయనది.
ఉంటాయి.
అడుగు కావాలన్నా నాది పౌచ్ ఉంటుందా?
కాదు, అస్తమాన వీడియో తీయకూడదు.
అమ్మ నాది కాదమ్మా అది.
ఫేస్ మీద కలర్ పోతున్నా. అది దానిదైనా నీదైనా ఒకటే కదా. తీసే తర్వాత కొంచెం బాగున్నాక బట్టలు మంచిగా వేసుకున్నప్పుడు చేతిగా.
బాగున్నావమ్మ నువ్వు, అందంగా ఉన్నావమ్మ, అప్సరసలా ఉన్నావు నువ్వు.
ఇంకేంటమ్మా చెప్పు. సాంగ్ వినిపించు,
ఆంటీ
సౌందర్య లాగుంది.
సౌందర్య అప్సరస
హలో
నాటకం ఆడుకో.
నయనతార. ఒక జై
ఆంటీ,
అస్తమాన వీడియో తీయొద్దమ్మా.
మాని, ఒక జై
రాలే రాలేదా డబ్బులు?
సాజిద్ బట్టలు సాజిద్ బట్టలు ఎప్పుడు వేసి ఉండడు.
ఆగండి ఇప్పుడు పంపిస్తా, ఐదు నిమిషాలు.
అమ్మంటే మెరిసే మేఘం కురిసే వాన,
డబ్బు నేను నా బట్టలు బాలేవా? ఏం చెప్పినావు? ఏదో చెప్పినావు.
నీలాల నీలాకాశం నువ్వే నా ప్రాణం.
నీ బట్టలు బాగాలేదని కాదు, నేను తెచ్చిండే బట్ నేను తెచ్చే బట్టలు ఎప్పుడు వేసిండవన్నా.
మరి నా తీసుకురాలేదుగా
ఏమి ఈ అమెరికాలో ఉందా?
అమ్మగారు
ఈ ట్రైన్కి పోయి ఆ ట్రైన్కి వచ్చాకేం పెద్ద ఇదా?
బట్టలు లేకుండా నువ్వు డైలాగులు చెప్తావు ఏంది
ఈయన సింగర్ సీను అని సింగర్, ఈయన మంచి గాయకుడు. ఈయన రోజు ఒక సాంగ్ తీసినాం, త్వరలో రిలీజ్ అవుతుంది. అందులో అమ్మ హీరోని, అమ్మ హీరోని వీటి తీస్తున్నాం ఫ్రెండ్స్. కానీ ప్రొడ్యూసర్ మరి ఉంటాడో పోతాడో తెలీదు,
బ్రో?
ముందు నువ్వు ఉంటావో వెళ్ళిపోతావు చూడు.
బ్రో మంచి లవ్ సాంగ్ పాడు ఒకటి,
ప్రొడ్యూసర్ ఉంటాడో ఉండడో తెలీదు.
Kanakam ఊహించి పాడు, మురిసిపోవాలి.
Kanakam Kanakam
అలాగే మా మా
అందమా అందుమా అందనంటే అందమా
నువ్వు ఈ లైట్ తీసి లైట్ ఎందుకు పెడుతున్నావు?
లైట్ ఎందుకు పెట్టినావు?
చైత్రమ్మా.
తీసే లైట్ తీమా, లైట్ చిరాకు, లైట్ తీ.
లైట్ తీసేయి, లైట్ నిజంగా లైట్
ఏదో చిరాకు కూడానే.
లైట్ ఎందుకు పెట్టినా? నిజంగా లైట్ ఎందుకు పెట్టినా?
అమ్మా చాలా రోజులు అయింది నవ్వి ఇట్లా రండి.
ఏది లైట్ ఏది ఆఫ్?
పాడు పాడు బ్రో, నవ్వాలి కనకమ్మ పాడితే. అందమా అందమా.
అదే అంటారు, ఎవరికి బాధ వస్తే వాళ్ళే బాధపడతారంటే. పళ్ళు కిలుతున్నారు ముగ్గురు కూడా.
అమ్మ నేను బాధపడలేదా?
అమ్మంటే మెరిసే మేఘం
నాకంటే ఆరోగ్యం బాగాలేని తెలీదు.
నీలాల. మనం అందరం పోయిన జన్మల్లో ఫ్రెండ్స్ అమ్మా.
ఆమెకు అసలే జలుబు చేసింది, నువ్వు థమ్స్అప్ తెచ్చి ఇంకా జలుబు జలుబు పెంచాలనుకుంటున్నావా ఏంది?
అవును కదా, ఇంత థమ్స్అప్ తాగుతుందా అమ్మా? అయ్యో బాబు,
పీతల్లా ఉన్నారు ముగ్గురు కూడానే. మీరు పీతలు, మీరిద్దరు, వీడు కాదు, వీడు పక్కడే.
చాక్లెట్ బాగుంది కనకం, చాక్లెట్ తినకు నువ్వు.
పీతల్లా ఉన్నారు. పీ ఇది తాగడానికి తెచ్చారు.
అవును, ఏది నీ చాక్లెట్ ఏది?
ఏమో తాగి తీసేసుకున్నాడు.
ఇది చాక్లెట్.
అగో తినేస్తాడు. అదిగో
అమ్మకు షుగర్ ఉంది కదా అని
లేదు, సాజిద్కి ఇచ్చింది అది
అమ్మ నీకు చాక్లెట్ ఇచ్చా అమ్మ తల్లి,
ఎక్కడో పెట్టినారు చూడండి.
ఎక్కడో పెట్టుకున్నావు,
నా చాక్లెట్ కూడా నీకు ఎందుకు, నువ్వు ఇచ్చావు కదా, నేను ఎక్కడో దుక్కుని తింటాను, ఎప్పటికప్పుడు
అది దాచిపెట్టుకుందంట వదిలే.
చూసిన
తింటాను.
అయితే ఓకే.
అక్కడిక్కడ తిరిగి నిన్ను తిడుతుందాన్ని.
అదిగో ఆ గిన్నెలకిచ్చి వెనక కూర్చోండి అమ్మా, బడుతుల్లో ఉన్నారు ఇద్దరు కూడా, వెనక కూర్చోండి.
గిన్నె
అమ్మో అయ్య బాబోయ్, అదంతా ఇస్తానండి.
దేవుడు దేవుడు దేవుడు.
లోపల గిన్నె మానేసి చూసావా, లోపల పెట్టు. ఛీ,
కనకమ్మ ఈరోజు మటన్ వండుతుందండి, పెద్ద గొర్రె మాంసం.
అస్తమాట కూడా అలా తీస్తే మనుషులు పాడైపోతారండి తెలుసా?
నువ్వు అసలు ఇటు తిరగక్కడ తిరుగు.
నువ్వు ఒక హీరోని అమ్మా, ఎందుకు పాడైపోతారు? పెద్ద పెద్ద యాక్టర్లు ఎన్ని వందల సినిమాలు తీసినారు తెలుసా?
బ్రో పాట పాడు బ్రో అంటే నువ్వు పాడవేంది? ఆమె అందం మీద ఒక పాట పాడు.
అందమా అందమా
ఎవరో ఒకళ్ళు పాడండి, అందరూ పాడొద్దు.
ప్రాణమున్న పైడి బొమ్మ పారిజాత పూల కొమ్మ పరవశాలు పంచవమ్మ కనకమ్మ
హో హో
ఆడుమా పాడుమా ఊయలే నీదని వెన్నెలే నాదని అనుకోమా,
ఓనర్ పరిగెత్తుకుంటూ వచ్చింది, ఇప్పుడు ఏంది గోల మీ ఇంట్లో అని.
ఆకలుండదే దాహముండదే ఆకతాయి కోరికే కొరుక్కు తింటది, వన్నె పూల విన్నె పాలు విన్నా నమ్మి చిటికి నేలు ఇచ్చి ఏలుకుంటా సుమ్మి, రాసి పెట్టి ఉంది గనక నిన్నే నమ్మి పూసగుచ్చి ఇచ్చుకుంటా నిన్నే
నిన్ను చూసి సింగర్ కూడా కన్ఫ్యూజ్ అయిపోతాడు.
నా పెట్టే తాళం తీసి చాలా కాలం అయినది.
కర్మ కర్మ అమ్మాయి.
సింగర్ కూడా కన్ఫ్యూజ్ అయిపోయింది నీ దెబ్బకి, నీ డాన్స్కి.
ఇదైపోయినారు డాన్స్కి. అమ్మ వీడియోలు తీయకండి అమ్మా, ఇంకా చాలు మంచిదినా?
మంచి అమ్మ వీడియోలు తీయకుండా ఒక అరగంట ప్రశాంతంగా నాకు చాలా తీరంగా ఉందమ్మా.
చిరాకుందమ్మా. సరే నేను పని చేస్తామ్మా,
అన్నట్టు రే సీతానగరంలో.
నిన్ను తీస్తా ఇప్పుడు, నిన్ను తీస్తాను. చెప్పు ఏమైంది?
వాడి తొర్ర బాబోయ్.
ఏమైంది అంతగానో నవ్వుతుంది?
ఏంది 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 అసలు
ఏం తలుసుకుంది? చెప్పు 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 చెప్పు
ఏమైంది అసలు? బాత్రూమ్ బాత్రూంలో కూర్చొని ఏడుతున్నావు ఎందుకనమ్మా నువ్వు? ఓమ్మో ఓయమ్మ, బాత్రూంలో కూర్చొని నవ్వుతున్నాను చూడు,
చెప్పు చెప్పు నువ్వు చెప్పు ఏం తలుసుకుంది?
ఆమె రాని ఉండు, కంటిన్యూ చేస్తుంది, పాజులో పెట్టు.
బాత్రూంలో నవ్వుతున్నావు కూర్చొని.
నీది ఎందుకు ఇంత పెద్ద వస్తుంది?
ఎందుకు నవ్వుకుంటారు? ఎందుకు నవ్వు అంత నవ్వు? దేనికి? కామెడీ ఏం చెప్పు.
ఏందో మా సిస్టర్ ఒక ఆమె వచ్చిందంట కదా విజయవాడ రాజ రాజమండ్రి, నువ్వు డ్యాన్స్ కూడా చేసావు కదా,
అయితే ఏమైంది?
ఆమె కూడా
నాకు మొఖం బాగోలేదు, వీడియోలు తీయకుండా ఆపేయండి.
కనకమ్మా
ఇంకా చూసుకో.
చెప్పు. ఓ నాయనా, నువ్వు ఏందమ్మా ఏమైపోయినావు అమ్మా? ఇప్పుడు ప్యాంట్ దేనికి? ఏమైంది ఇంతకి? ఆమెకేదో అయింది. అయ్యో ఏంది నువ్వు అంత నవ్విపోయకూడదు, ముసలాం అయిపోయింది.
నీకు నెట్ వస్తుంది కదా, నెట్ వస్తుంది కదా,
ఓమ్మా చచ్చిపోయావమ్మా, బతుకు కొన్నాళ్ళు, నవ్వకంత నవ్వు. కనకమ్మ ఏమైందో ఇంతకు అర్థం కాల. కనకమ్మా నీ లోపలికి రాదు ఇంకా,
ఏం తలుసుకుంటున్నావు నువ్వు? ఇద్దరి ఇద్దరికి మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది?
చచ్చిపోతాను బతకో.
కాదు, నాటకం ఆడు నవ్వించకుండా గుండె నొప్పి నాకు.
ఎందుకు నవ్వుతున్నావు మరి? నువ్వు నవ్విపిస్తే నవ్వుతావా బ్రో? నవ్వకు బ్రో, ఏవా గుండెలో నొప్పి వస్తుంది నాకు. దా ఇంకా నవ్వలేదా?
నవ్వుద్దమ్మా.
నువ్వు వాళ్ళు నవ్వుతుంటే నువ్వెందుకు నవ్వుతున్నావు మరి?
నువ్వు నువ్వు నేను నవ్వుతుంటే నువ్వు నవ్వా? నువ్వు కట్టుకోడు, నువ్వు అలాగే నేను బాలశంకర్లు అలాగే నవ్వుతాను.
నేను నేను నవ్వినా అసలు చెప్పు? నవ్వకు, నువ్వు సైలెంట్ కూర్చోవచ్చు.
నువ్వు వీడియోలు ఆపి మాట్లాడితే వీడియోలు తీస్తున్నావేంటి?
నువ్వు అసలు నువ్వు నవ్వక చెబుతున్నా.
వీడియోలు ఆపి
దా
నువ్వు ఎందుకు వీడియో మాట్లాడితే వీడియోలు ఎందుకు తీస్తున్నారు?
ఇదేంది మటన్ అప్పుడే వండేసినవా? మటన్లో చేప ఒకటి అయిపోయినావా? ఇంకా బాగుండేది.
నీ ముడ్డు పులుసు పెడతాను ఇప్పుడు.
నారా
నారాయణ నారాయణ బ్రో, నవ్వ బ్రో, పోతుంది బ్రో, ఉండదు. అసలే వీడియోలు వేయడానికి ఎవరు లేరు నాకు. నాలుగు రోజులు నాలుగు వీడియోలు తీసుకుంటా.
ఈడొచ్చాడంటే నాకు మూడు నెలలు నవ్వు ఒకేసారి వస్తుంది. ఇది ఎక్కడి నుంచి తెచ్చావురా బాబు?
బాబు నవ్వుతానమ్మోయ్.
నువ్వెందుకు నవ్వుతున్నావు మరి?